నమస్తే, నేను మీ Venkatesh. Welcome to T M R news. ఈరోజు మనతో పాటు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్ని ఎలక్షన్లో నామినేషన్ వేసి నిజంగా అసలు రిజెక్ట్ అయింది, ఏ కారణంగా రిజెక్ట్ అయింది, ఆ అంశాల గురించి, రిజెక్ట్ అయిన తర్వాత ఎవరికి మళ్ళీ ప్రసన్న హరికృష్ణకు మద్దతు ఇచ్చిండు జనార్దన్ అన్న మనతో ఉన్నాడు. మనం మరిన్ని వివరాలు, నిజంగా ఎలాంటి కుట్ర జరిగింది, తన నామినేషన్ విత్డ్రా నిజంగా ఏది రిజెక్ట్ అవ్వడానికి ఎలాంటి కుట్రలు చేసారు అనేది వివరించే ప్రయత్నం చేస్తాడు. మనం మరికొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నాడు న్యాంతాబాద్ జనార్దన్ అన్న మనతో ఉన్నాడు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
అన్న నమస్తే.
అంటే నిజంగా నామినేషన్ విత్డ్రా అవడానికి, అంటే అదే రిజెక్ట్ అవ్వడానికి కారణం ఏంటిదన్న, మీరు గ్రౌండ్ లెవెల్లో చాలా వర్క్ చేస్తున్నారని తెలిసింది.
నమస్తే అన్న. అవునవును. అయితే నాలుగు నెలలు మనం కష్టపడి మ్యాక్సిమం రీచ్ అయినాం జనాలలోకి. karimnagar కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, మెదక్లో కొన్ని ప్లేసెస్ కానీ చాలా రీచ్ అయిపోయినాం. వాస్తవానికి తిరిగినాం, వాళ్ళ గ్రౌండ్ వర్క్ చేసినాం. కానీ కొంతమంది మేధావులు నమ్ముకున్నాం.
ఓకే.
ఎందుకంటే మనకు రాజకీయం కొత్త, మనం ఒక ఉద్యమకారునిగా
అంటే మీ వెంట ఉండే వాళ్ళనే సపరేట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి పెట్టుకున్నారేమో
అట్లనేం లేదు. ఇక మాకు మా శ్రేయోభిలాషులు అన్నమాట, మా శ్రేయోభిలాషులు తెలిసిన వాళ్ళు, వాళ్ళ కొద్దిగా అనుభవస్తులు అని చెప్పేసి వాళ్ళని పెట్టుకుంటే సరే, వాళ్ళు కావాలని చేసినా ఏది చేసినా కూడా ఒకంతకు ఎక్కువ మంచి జరిగింది నాకు.
ఎప్పుడు తెలిసిన వాళ్ళు.
ఎందుకంటే అనుభవం వచ్చింది ఫస్ట్. అనుభవం ఎట్లా వచ్చింది అంటే మన రాజకీయాలలో పోయే ముందు ఒక ఫెయిల్యూర్ స్టెప్ ఉండాలి. ఆ ఫెయిల్యూర్ స్టెప్ చిన్నది చూపించింది నాకు. ఇది చిన్నదే అంటే మా అంటే పదిహేను ఇరవై లక్షలు అట్లా పోయినాయి. సరే ఓకే ఖర్చు పెట్టుకున్నాం, మనం మళ్ళీ మనకు రక్తం అంటే యువ రక్తం మనది, మళ్ళీ దాన్ని సంపాదించుకోగలుగుతాం.
సంపాదించుకోగలరు.
కాకపోతే ఏంటి అని అంటే కొంచెం బాధాకరమైన విషయం ఏంటి అని అంటే ఆ రోజు నామినేషన్ రిజెక్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళంతా అప్సెట్లో ఏడవడం, నా చుట్టూ ఉన్న పిల్లలు వాళ్ళు, గ్రౌండ్ వర్క్ చేసిన రెండు వందల మంది నా క్లాస్మేట్స్ కానీ నా జూనియర్స్ వీళ్ళంతా.
అప్సెట్ అయ్యారు. అంటే ఎన్ని ఓట్లు ఎన్రోల్మెంట్ చేసారు మీరు?
పన్నెండు వేల ఓట్లు మనం ఎన్రోల్మెంట్ చేసినాం అన్ని జిల్లాలు కలిపి.
ఓకే.
ఒక karimnagar ఉమ్మడి జిల్లానే మనమే ఏడు ఎనిమిది వేల ఆరు వందల వరకు చేసినాం.
అంటే ఇప్పుడు ఈ జిల్లాల వ్యాప్తంగా మీకు ఏమైనా అనుబంధం ఉందా దీనికి సంబంధించి?
ఇప్పుడు నేను పుట్టింది నిజామాబాద్ జిల్లా ఎడపల్లి బోధన్ గ్రామం, అది బోధన్ ఉంది కదా షుగర్ ఫ్యాక్టరీస్.
ఓకే.
నేను పుట్టింది అక్కడ పుట్టింది అక్కడ కాబట్టి ఇక నేను అక్కడ నాకు సర్కిల్ ఉంది, నిజామాబాద్ local లో సర్కిల్ ఉంది, ప్లస్ ఆర్మూర్లో సర్కిల్ ఉంది, నందిపేట అని, బాల్కొండ అని అటు సర్కిల్ ఉంది, ఇటు కామారెడ్డి కూడా సర్కిల్ ఉంది నాకు. తర్వాత ఆదిలాబాద్లో అమ్మమ్మ వాళ్ళది ఆదిలాబాద్ వాళ్ళది అటు సైడ్ సర్కిల్ ఉంది. ఇక మెదక్లో అంటే ఇక మన ఈ డిగ్రీ క్లాస్మేట్స్ వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉంటారు కొంతమంది, అక్కడ పరిచయాలు ఉన్నాయి.
ఓకే.
ఇక అంత బ్యాక్గ్రౌండ్ సర్కిల్లో మొత్తం మ్యాక్సిమం ఉంది. karimnagar ఏంటంటే స్టూడెంట్ లీడర్గా చేసినాం మన ఉద్యమం. రెండు వేల ఎనిమిదిలో డిగ్రీ అయిపోయింది అది శివాని కాలేజ్లో.
ఓకే.
తర్వాత రెండు వేల ఎనిమిది డిగ్రీ అయిపోతుంటే రెండు వేల తొమ్మిదిలో ఉద్యమం స్టార్ట్ అయింది. పీజీలు చేయలే, మ్యాక్సిమం ఉద్యమంలోనే ఉన్నాం. ఇక ఏ ఏం చేయాలో అంటే నిరుద్యోగ సమస్య, అంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, నిరుద్యోగ సమస్య అసలు ఎటు పోవాలో,
అంటే అంత అంతకుముందు ఎప్పుడైనా పోటీ చేసిరా ఈ ఎన్నికల్లో కానీ ప్రత్యక్షంగా? దీనికి దీనికి డైరెక్ట్ డైరెక్ట్ ఎమ్మెల్సీ దీనికి చేసి?
ఏ ఎన్నికల్లో పోటీ చేయలే. కాకపోతే అంటే కుల సంఘాలల్లో ఇప్పుడు మా కుల సంఘం ఉంటుంది మానకొండూరు కాన్స్టిట్యూన్సీ లెవెల్లో, మా ఆరెకటిక సంఘానికి నేను ప్రెసిడెంట్.
ఓకే.
అందులో కూడా చాలా రాజకీయం చూసిన వాస్తవానికి. తర్వాత karimnagarలో జరిగిన
అంటే అవి చాలా తక్కువ, అవి విలేజ్ స్థాయిలో ఉంటాయంటే అవి వేరే ఉంటాయి, ఇవి ఇవి వేరే ఉంటాయి.
అవునా ఇవి వేరు. అయితే ఎమ్మెల్సీ అనేది ఎందుకు ఎందుకు ఎంచుకున్నానంటే నా రాజకీయం చూపించుకుందాం అంటే రాజకీయ భవిష్యత్తుని ఇది ఈ స్టెప్లో పోతే గ్రాడ్యుయేట్స్ కదా, మన సర్కిల్ ఉంటుంది మనకు. మనం ఒక స్టూడెంట్ లీడర్గా చేసినాం, మనం ఎక్కడికైనా మాట్లాడగలుగుతాం.
అవును.
ఎందుకంటే ఈ నిరుద్యోగిగా మనం కూడా అనుభవించినాం.
అవును.
ఎందుకంటే నేను రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు కానిస్టేబుల్ కూడా రాసిన ఎగ్జామ్, తర్వాత ఎస్ఐ ఎగ్జామ్ రాసిన, group one, group two, group four, ఇక రాయని ఎగ్జామ్ లేదు మనం.
okay. ఎందుకు ఎందుకు ఏంది మరి?
ఏది పోయినా ఇదే బీసీ, మాది బీసీడీ, ఏదున్నా ఒక మార్కు రెండు మార్కులు రిజర్వేషన్.
బీసీడీ రిజర్వేషన్.
రిజర్వేషన్ కష్టపడకాని కష్టపడ్డాం. మన పేద కుటుంబం, మనకి రెండు వేల పద్నాలుగులో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత కూడా జాబ్ కొట్టాలని చెప్పేసి ఎస్ఐకి ఎస్ఐ కోసం రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం. ఇక నేను ఏది మన అంబేద్కర్ స్టేడియంలో ఉరకని ప్లేస్ లేదు పది సంవత్సరాలు. ఎప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి పడితే రెండు వేల పంతొమ్మిది వరకు కంటిన్యూ రన్నింగ్ నాది ఫైవ్ కేఎం డైలీ. నాకు ఇప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, అట్లే ఉండిపోయింది బాడీ. అట్లా అట్లా కష్టపడేసరికి సరే ఇప్పుడు మనం నెక్స్ట్ నిరుద్యోగ సమస్య అనుభవించినాం.
అంటే ఇండ్లకే ఎందుకు రావాలనిపించింది మీకు?
అదే అంటున్నా కదా, నిరుద్యోగ సమస్య అనుభవించినాం మనం.
ఓకే.
అసలు ఈ నిరుద్యోగ సమస్య ఇట్లా ఉండడానికి కారణం ఏంది? తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది. సరే దీన్ని దీన్ని మనం కూడా కొట్లాడగలగాలి, మన గలం వినిపించాలంటే ఎక్కడ వినిపించాలి? శాసన మండలి లాంటి వాటికి.
వినిపించాలి
సరే మనం గెలుస్తామా ఓడతామా, కానీ ఇప్పుడు ఈ రోజు మనకి ఇంత పేరు ఎట్లా వచ్చింది? మనం వాయిస్ వినిపించినాం ఎక్కడ, ప్రతి దగ్గర, ప్రతి కళలో.
వాయిస్. అంటే మనం ఫస్ట్ మనం ఏం చేయగలుగుతాం, మనం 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 ఏందనేది ప్రజలకు వినిపించాలి.
మనకి ఏం తెలుసు ఫస్ట్ ఫస్ట్ మనకి జీవోల గురించి ఏం తెలుసు, మనకి యాక్ట్స్ ఏం తెలుసు, ఎవరు నిరుద్యోగుల సమస్య ఎట్లా తెలుస్తుంది, అవన్నీ తెలిసిన తర్వాత తెలియాలి.
అవును.
తెలిసి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిన అన్ని లైబ్రరీస్, karimnagar లో నేను తిరిగిన లైబ్రరీ లేదు అంటే లైబ్రరీస్ కానీ స్టడీ హాల్స్ కానీ అందరి పిల్లలకు నేను నా ప్రచారంతో పాటు వాళ్ళకి ఎగ్జామ్కి ఎట్లా ప్రిపేర్ కావాలని కూడా గైడ్ లైన్స్ ఇచ్చిన.
ఓకే.
ఎందుకంటే పెద్ద పేపర్ వస్తుంది, ఇంత పెద్ద శాటభారతం పేపరు, ఈ చిన్న చిన్న క్వశ్చన్ రాస్తలేదు. రెండు వేల పన్నెండులో ఎగ్జామ్, ఇది కానిస్టేబుల్ ఎగ్జామ్ రాత్రి చెప్పిన ఇంతకుముందు ఒకటే క్వశ్చన్ ఒకటే ఆన్సర్. ఈరోజు క్వశ్చన్ చదివేసరికి ఒక్క క్వశ్చన్కి నాకు తెలిసి ఒక ఒక నిమిషమో ఒక నిమిషంలో టైం ఉంటుంది. ఆ టైంని కూడా క్వశ్చన్ చదవడానికి మూడు నిమిషాలు పడుతుంది. వంద మార్కుల పేపర్ ఎక్కడ అటెంప్ట్ చేస్తారు చెప్పండి?
అవును.
ఇలాంటి వాటి గురించి ఎవరు ప్రశ్నించాలి? ఒక పట్టభద్రులకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అంటే గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన ఎమ్మెల్సీ ప్రశ్నించాలి.
అంటే ప్రజలు నిజంగా ఏమనుకుంటారు అంటే, సరే మన భవిష్యత్తు మారతలేదు, మన బతుకులు మారతలేవు అంటే, మన బతుకులు మార్చే కాడ కరెక్ట్ నాయకుడు లేడని ఇప్పుడు ప్రజలు ఇంకా అవేర్నెస్ వస్తలేరు, ఇంకా తెలుస్తలేదు.
ఇంకా ఇంకా తెలుస్తలేదు.
ఇప్పుడు శాసన మండలిలో ఎవరు ఉండాలి, శాసనసభలో ఎవరు ఉండాలి, ఒక ఎంపీగా ఏ అభ్యర్థిని పంపించాలి, ఒక ఎమ్మెల్సీగా అంటే ఏ ఎమ్మెల్యే కోటా కింద ఏ ఎమ్మెల్సీని ఎవరిని పంపించాలనేది ఇంకా వాళ్ళకు కరెక్ట్ అర్థమైతలేదు. మనం మనం మారేది, మన బ్రతుకులు మారేది అక్కడ ఉంటుంది.
నెక్స్ట్ జనరేషన్ లేదు పొలిటికల్లో. మీరు ఒక్కసారి ఆలోచించండి.
పొలి పొలిటికల్ లేదు.
పొలిటికల్ ఇప్పుడు మాలాంటి పిల్లగాళ్ళు ఎవరున్నారు?
ఇప్పుడు ఒక్కొక్కరు అయిన వాళ్ళే వీళ్ళు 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 పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వాళ్ళు, వీళ్ళే ఇదే అయిపోతుంది, వీళ్ళే కథ అయిపోతుంది. కానీ నెక్స్ట్ జనరేషన్ ఇంకా రాజకీయంలోకి వస్తలేదు.
వస్తలేరు. అదే కదా ఇప్పుడు దానికోసమే నేను ఏం చేసిన అంటే, సరే మనం ఏ సెలెక్ట్ చేస్తే అంటే మానకొండూరు కాన్స్టిట్యున్సీ లెవెల్లో నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత మార్కెట్ సంఘానికి నేను వాస్తవానికి కులం పేరు ఎక్కడ కూడా వాడా. ఎందుకంటే మా కుల సభ్యులు అంతా తేడా ఉంటారు, ఉన్న ఉన్నదే మనల్ని మనల్ని ఎదగనియరు ఫస్ట్.
అంటే కింద పడ్డ కింద పడ్డామంటే బండలు ఎత్తేసాయి.
ఏనైనా ఉంటుంది అది కామన్, అది కామన్గా ఎన్నైనా ఉంటుంది అన్న, ఒక్కదానిలో కాదు ఎన్నడైనా ఉంటుంది అది కామన్.
వాస్తవానికి ఇప్పటికి కూడా చాలా చాలా మెసేజెస్ నాకు, అసలు నువ్వు ఒక ఫామ్ కూడా ఫిలప్ చేయరాలే మీకు అంటే ఫిలప్ చేసింది నేను కాదు భయ్. ఒకవేళ నమ్ముకున్నా ఒకవేళ నమ్ముకున్నా మనం గుడ్డిగా వాళ్ళని నమ్మినా మన ప్రచారం మీద దృష్టి పెట్టినాం.
ఓకే.
అంటే ఏ లెవెల్లో రీచ్ కావాలో ఆ లెవెల్లో జనాలకి రీచ్ అయిపోయినాం. మనం ఫ్లెక్సీలు కట్టడం కానీ వాళ్ళకి ఈక్వల్గా, ఈ పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఈక్వల్గా ఫ్లెక్సీలు, బ్యానర్లు ఇవన్నీ కట్టినాం మనం. అట్లా రీచ్ అయిపోయినాం కదా జనాలకి.
లాస్ట్ మూమెంట్లో మీకు
లాస్ట్ మూమెంట్లో ఎదురు దెబ్బ తగిలింది. కానీ ఎదురు దెబ్బ తగిలిన తర్వాత కూడా తొందరగా కోలుకొని నేను ఒక మంచి పర్సన్కు మద్దతు ఇచ్చిన.
ఎందుకు ప్రసన్న కృష్ణకి మద్దతు ఇవ్వాలని ఎందుకు అనిపించింది?
ఇప్పుడున్న దాంట్లో లీడర్ల పేరు చెప్పరు. ఒక మంచి మంచి లీడర్, ఒక ఒక నాలెడ్జ్, వెల్ నాలెడ్జ్, డబ్బుల సంచులు కాదు, మూటల సంచులు కాదు, కానీ ఒక వెల్ నాలెడ్జ్ పర్సన్ ఎవరు ఉన్నారు
ఎందుకు నరేందర్ రెడ్డి కూడా విద్యా సంస్థల పేరిట మంచిగా నడిపిస్తున్నాడు అనిపించింది.
అంటే నాలెడ్జ్ ఎక్కడ ఎక్కడైనా వాయిస్ విన్నావా, ఒక జీవో తెలుసా?
పాపం ఆయన ఏందో కానీ ఇప్పుడు ప్రసన్న కృష్ణ చాలా షార్ట్స్ కానీ చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి.
అవును
ఆయనకు సంబంధించిన ఒక్క షార్ట్ కూడా నీకు ఇది చేస్తా అని కనీసం ఒక వీడియో చూడలేకపోయినా. నిజంగా ఈయన మాట్లాడితే కన్నా చూడాలనిపించింది నాకు చాలా సందర్భాలలో.
అవును.
ఈయన ఏం మాట్లాడితే అనిపించింది, కానీ ఆయన మాట్లాడితే సింపుల్గా ఒక పంతులు ఏ విధంగా పాఠాలు చెప్తాడో అదే మాదిరి. సరే ఈయన కూడా చెప్పిండు పాఠాలు, కానీ ఈయన టాకింగ్ కొను ఆయన టాకింగ్ చాలా డిఫరెంట్ ఉంది.
అన్నా ఇప్పుడు మాట్లాడడం వేరు. ఇప్పుడు మాట్లాడడం అంటే మనం మనం మాట్లాడితే మనతోటి ఒక నలుగురు మోటివేట్ కావాలి.
ఓకే.
ఇప్పుడు మనం నిజామాబాద్ వెళ్తే ఒక లైబ్రరీకి వెళ్ళిన తర్వాత అన్న గురించి మాట్లాడిన తర్వాత అన్న పిల్లలందరినీ పక్కకి నీళ్ళు కూర్చోబెట్టి కొంతమందికి ఎట్లుంది మీకు ఇప్పుడు అంటే నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎట్లా ప్రిపేర్ అవుతారు అంటే మీ ఎట్లా ధోరణి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా అటెండ్ చేస్తారు మీరు అంటే ఫస్ట్ రీజనింగ్ అటెండ్ చేయండి, అంటే టైం వేస్ట్ చేయకుండా మీకు ఏదైతే ఈజీ టాపిక్ ఉందో దాన్ని అటెండ్ చేయండి, ఇట్లాంటివి చెప్తారా వీళ్ళు పోయి?
చెప్పరు వీళ్ళు.
వాళ్ళకి తెలుస్తుంది కదా అన్న, నిరుద్యోగుల సమస్య ఏం తెలుస్తుంది వాళ్ళకి? ఒక సార్ ఉన్నారు, ప్రసన్న హరికృష్ణ సార్ ఉన్నారు, ఆయనకు తెలుసు ఆయన, ఎందుకంటే క్లాసెస్ చెప్తారు నిరుద్యోగులకు, ఆయన ద్వారా కొన్ని వందల మందికి వేల మందికి జాబులు వచ్చినాయి.
అవును.
కాబట్టి మనం ఎంచుకునే పర్సన్ గెలిచే పర్సన్ అయి ఉండాలి. ఒకటి ఆలోచించాను, డబ్బు ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.
అంటే నైట్కి నైటే డిసైడ్ అయ్యారా మీరు ఎట్లా?
అదే నేను నైట్కి నైట్ పదిన్నరకి ఇచ్చిన అని చెప్తున్నా మద్దతు, నైట్ పదిన్నరకి ఇవ్వలేరు ఒక్కనే, ఏ నేనే వెళ్ళినా.
ప్రసన్న కృష్ణ మీ దగ్గరికి వచ్చినా మీరు అక్కడికి?
ఇప్పుడు ఆయన అంతా అంటే వాస్తవానికి నేను ఒక twenty four hours underground ఉన్నా మొత్తం, అంటే ఇక ప్రెషర్స్ ఉంటాయి కొన్ని, ఇక అప్సెట్ అయినా కొన్ని ప్రెషర్లు కూడా ఉండే.
ఎందుకు కొంచెం అప్సెట్ అయిపోయారు?
సరే ఆ ప్రెషర్లు ఎన్ని ప్రెషర్లు ఉన్నా కూడా ఏం చేసినా కూడా ఆలోచించిన ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుంది, మా భవిష్యత్తు బాగుండాలి, ప్లస్ మనం మార్కెట్లో మళ్ళీ తిరగగలగాలి.
ఓకే.
ఎందుకంటే మా construction business, real estate, income tax, G S T practitioner నేను, కొన్ని వందల మంది క్లయింట్స్ ఉంటారు నాకు, వాళ్ళకు కూడా నేను సమాధానం చెప్పుకోగలగాలి.
అవును. అవును.
కాబట్టి ఎటువంటి పర్సన్కి ఇవ్వాలి అట్లా. మనం జనసేన కూడా మనం అప్రోచ్ అయినాం, జనసేన వాళ్ళని, అంటే జనసేన పార్టీలో చేద్దామని ఆలోచనతో అంతకుముందు కూడా అప్రోచ్ అయినాం, టికెట్ కూడా ఆశించినాం జనసేన నుంచి.
ఓకే.
అది వస్తే వేరే ఉండి కావచ్చు, వాళ్ళు బీజేపీ అలయన్స్ కాబట్టి వాళ్ళు సరే ఇప్పుడు అంటే మళ్ళీ ఇక్కడ లేదు
కొంచెం బీజేపీ ఇక్కడ లేదు కాబట్టి మళ్ళీ బీజేపీ కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే అజయ్ రెడ్డిని అక్కడ కేటాయించింది కాబట్టి.
లేదు అవును. కాబట్టి ఇక మేము వాళ్ళు ఏమనంటే మీ పని మీరు చూసుకోండి, ఏదైనా అవుతా ఆఫ్టర్ ఎలక్షన్స్ అని చెప్పేసి అంటే సరే మనం వచ్చేసి మన వరకు మనం గట్టిగానే ప్రయత్నం చేసినాం.
ఇక తర్వాత
అంటే ఇందులో ఇప్పుడు నామినేషన్ నీకు రిజెక్ట్ అవ్వడానికి ఇలా నరేందర్ రెడ్డి పాత్ర ఏమైనా ఉన్నదా?
మేబీ ఉండవచ్చు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న మేధావులు ఫస్ట్ మనల్ని అడిగారు, అసలు జనార్దన్ నువ్వు పోటీలో ఉంటావా విత్డ్రా అవుతావా అడిగితే, సార్ మీరు అట్లెందుకు అడుగుతున్నారు అని నేను అడిగిన.
ఉమ్. ఏమని? ఆ. ఆ.
అడిగితే లేదు అంటే ఎట్లా అంటే, లేదు సార్ ఉండాలి పోటీలు ఉండాలి, ఎందుకంటే బాగుండదు, ఇన్ని ఇన్ని నెలలు నాలుగు నెలలు కష్టపడి ఇంత ఓటర్ నమోదు చేపిస్తుంటే just okay keep it up అన్నారు.
ఉమ్. ఉమ్.
అన్న తర్వాత ఇక నామినేషన్ ఫామ్స్ పట్టుకొని పోయి, అసలు వాస్తవానికి అడ్వకేట్ మనకు తెలియదు వాస్తవానికి, అంటే ఫస్ట్ టైం కాబట్టి ఏ ఎలక్షన్లో పోటీ చేసిన అనుభవం లేదు కదా మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నామినేషన్ ఫామ్ పట్టుకొని పోయి వాళ్ళ దగ్గరికి పోయినా పోతే సరే మరి ఇది వద్దు ఒక అడ్వకేట్కి ఇవ్వండి అనే సజెషన్ కూడా ఇవ్వలేదు.
ఉమ్.
అంటే వాళ్ళంతా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ పర్సన్స్, వాళ్ళంతా వాళ్ళకి అన్నీ తెలుసు ఏదే ఏ రకంగా ఏది పోతాయని చెప్పేసి ఏ గుడ్ అని చెప్పేసి ఆయనతో అంటే మనం ఏమనుకున్నాం సరే ఓకే ఏమైతుంది తెలియదు, మనకు ఆస్తులు లేవన్నా ఫస్ట్ మనకి ఏంటంటే మనకి క్రిమినల్ యాక్టివిటీస్ లేవు.
ఉమ్. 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 ఇక నీకు కూడా కొత్తగా కాబట్టి ఇక వాళ్ళని ఆ. ఉమ్.
తెలంగాణ ఉద్యమంలో ఒక కేసు ఉంది, అది కొట్టేసింది, అయిపోయింది అది.
ఉమ్.
తర్వాత మన క్రిమినల్ యాక్టివిటీస్ ఏం లేవు, తర్వాత ఆస్తులు లేవు కోట్ల కోట్లు, మనం ఎందుకు మనం ఎందుకు రిజెక్ట్ అవుతుంది, మనం మనకి ఏం అవసరం అని మనం అనుకున్నాం.
లేవు. ఉమ్. ఆ. ఆ.
మంచిగా నామినేషన్ మూడు సెట్లు వేసినాం, ఈ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, వాళ్ళు చూసి కూడా చూడనట్టు చేసిరా ఏం చేసిరా తెలియదు.
ఆ. ఉమ్.
అదంతా తీసుకుపోయి చేసిన తర్వాత రిజెక్ట్ అయింది.
ఉమ్.
రిజెక్ట్ అయిన తర్వాత కూడా సాయంత్రం తెలియదు నాకు ఆ విషయం.
ఉమ్. ఎట్లా తెలిసింది మరి?
పొద్దున మబ్బుల రెండున్నరకు ఒక మిత్రుడు, రాత్రి రెండున్నరకు ఒక మిత్రుడు ఫోన్ చేసి అన్న పేరు లేదంటే ఏ లిస్ట్లో నా పేరు శాఖ నా ఏడుసుడే ఇంట్లో.
షాక్ అయిపోయినా కావచ్చు ఒకటి సార్. ఆ.
అదే ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఎంతో హోప్స్ పెట్టుకొని ఉంటారు, మార్కెట్లో పేరు పోతుంది, చాలా బాధపడ్డాం, అందరం ఏడ్చినాం.
ఉమ్. అవును. ఆ.
ఏడుపు అనేది కామన్. మొన్న మిత్రుడు అన్నాడు ఏమని కామెంట్ పెట్టిండు, అన్న నీ నామినేషన్ రిజెక్ట్ అయినట్టు ఫీలింగ్ నీ లోపల లేదు అని చెప్పేసి.
ఆ. ఉమ్.
నా బాధ నాకు తెలుస్తుంది, వాళ్ళకేం తెలుస్తుంది.
ఉమ్.
ఇరవై ఐదు లక్షలు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకొని తిరిగితే తెలుస్తుంది, అవునా కాదా?
ఇరవై ఐదు లక్షలు పెట్టి. ఆ.
అంతే సంపాదించాలంటే నేను ఎంత కష్టపడి ఉంటా మీకు అర్థమవుతుందా? జీరో స్థాయి నాది, అమ్మ లేరు నాన్న లేరు, జీరో లేరు నాకు.
ఉమ్. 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 ఆ తల్లిదండ్రులు లేరా అంటే చిన్నప్పుడే?
అన్న అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు. చిన్నప్పుడే నాన్న చిన్నప్పుడే చనిపోయిండు, అమ్మ పెంచింది చదివిపించింది అమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ కూడా రీసెంట్గా రెండు వేల పదిహేడులో చనిపోయింది నా పెళ్ళైన తర్వాతనే.
ఉమ్. ఇప్పుడు ఒక్కనే సింగిల్ ఉంటావు ఇట్లా ఫ్యామిలీ?
ఇక అంటే అన్నయ్యలు ఉన్నారు, అన్నయ్యలు ముగ్గురు అన్నయ్యలు, నాకు ఇద్దరు అక్కయ్యలు, అంటే ఎవరి దాకా సపరేట్ హ్యాపీ సెటిల్డ్, అందరు సెటిల్డే, అందరు సెటిల్డ్ ఫ్యామిలీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి చెప్తున్నా ఎవరు మనకు పెట్టడం లేరు, మనమే స్వయంగా జీరో నుంచి పైకి వచ్చినాం, తాతల ఆస్తులు లేవు.
ఉమ్.
<laughs> ఇది ఆలోచించాలి కదా. ఇప్పుడు వ్యవస్థ అనేటోళ్ళు కూడా కొంతమంది ఆలోచించి ఆ క్వశ్చన్ వేయాలి.
ఉమ్. ఉమ్.
మనం కావాలని ఎందుకు సరే విత్డ్రా చేసుకోవడం వేరు, రిజెక్ట్ కావాలని ఎవరైనా చేయించుకుంటాడా?
ఉమ్. ఏ చేయించుకోరు.
కావాలని రిజెక్ట్ చేయించుకునే నాదుడు ఇంతవరకు మరి
ఇప్పుడు ఇంత కష్టపడి గ్రౌండ్లో పనిచేసి ఎన్రోల్మెంట్ చేసి దాదాపు పన్నెండు వేల ఓట్లు ఏమో ఎన్రోల్మెంట్ చేసి రిజెక్ట్ కావాలని ఇవ్వాలనుకోరు.
మరి
కాకపోతే బై మిస్టేక్స్ కొన్ని అవుతూ ఉంటే మళ్ళీ రాజకీయం అంటేనే అది నేను కీలకంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొందరు కొందరు అనుకుంటారు వీళ్ళకి ఫామ్ నింపరాదు లేకపోతే ఇది కావాలని కొన్ని కుట్రపూరితమైన రాజకీయాలు ఉంటాయి ఇందులో.
ఎవరనుకోరు.
ఇది అర్థం చేసుకోవాలి మీరు ఫస్ట్.
అది ప్రసన్న కృష్ణ సార్కి ఎందుకు మద్దతు ఇచ్చినా అని మీరు అడిగారు కదా.
ఓకే.
ఇప్పుడు ఉన్న దాంట్లల్లో ఇప్పుడు ఆయనకు సంబంధించి ఆయన ఆయన అంత ఇంటలెక్చువల్ పర్సన్ ఎవరూ లేరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే శాసన మండలిలో ఇలాంటి మేధావులు ఉండాలి ఫస్ట్.
అవును.
ఎందుకంటే ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్నా, ఒక విద్యకు సంబంధించిన విద్యా చట్టాలు తేవాలన్నా, ఒక ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఎస్ఎస్ఏ ఉద్యోగుల పాపం మొన్న వాళ్ళకు ధర్నాలు చేసిర్రు, వాళ్ళకు ఫార్టీ సిక్స్ జీవో కానిస్టేబుల్కి సంబంధించిన ఫార్టీ సిక్స్ జీవో, తర్వాత ఫార్టీ ఫైవ్ సమాన హక్కు, సమాన వేతనానికి సమాన హక్కు, అది సమాన పనికి సమాన వేతనం, ఇట్లాంటి జీవో ట్వంటీ నైన్ ఈడబ్ల్యూఎస్, ఇవన్నీ ఎవరికి తెలుస్తాయి అబ్బా?
ఉమ్. అవును. ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళకి ఏం తెలుస్తాయి?
అవును. ఆ.
వాళ్ళకి వచ్చినాయా సంచులు నింపుకున్నా
ఇప్పుడు గతంలో పల్లారాజేశ్వర రెడ్డి కూడా మీరు అనుకుంటారు కావచ్చు, పల్లారాజేశ్వర రెడ్డి కూడా ఎమ్మెల్సీగానే ఎమ్మెల్సీగానే ఉండి అది మధ్యంతరంలో ఇడిచిపెట్టిపోయింది. ఇక్కడ కూడా జియో ఫార్టీ సిక్స్ గురించి దేని గురించి కూడా మాట్లాడి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి, అసలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి నాకైతే నాకు నాకు తెలిసి నేను చెప్తున్నా, తీన్మార్ మల్లన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి చెప్పేదాకా నేను క్లియర్గా చెప్తున్నా, నాకు తెలియదు వాస్తవానికి ఇంత మోసం ఉన్నదని ఇలా తెలియదు నాకు.
చెప్పే తెలియదు. అవును, మేము అంటే నిరుద్యోగ సమస్య అనుభవించినాం కాబట్టి మాకు ఈడబ్ల్యూఎస్ గురించి తెలుసు.
అవును, ఎంత మోసం తెలుసా, చాలా
ఎంత మోసం అది, ఎందుకు అసలు అది తీసుకురావడానికి రీజన్ ఏంటి చెప్పండి మీరు ఒకసారి.
అగ్రవర్ణంలో తన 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 మనుగడను తన బలంగా ఇక్కడ అంటే ఇక్కడ కాదు, ఈ సర్పంచ్లు వార్డు మెంబర్కి ఇక్కడ కాదు, అక్కడ అక్కడ ఐఏఎస్లు ఐపీఎస్లు అక్కడ అక్కడ ఉన్నది అది కథ.
ఇక్కడ కాదు ఐఏఎస్.
ఐఏఎస్ల దగ్గర అది ఎంత మోసం అంటే అంత మోసం అది. డిప్యూటీ కలెక్టర్ల కాంచెల్లి వాళ్ళ వాళ్ళలో ఉంటారు, వాళ్ళ స్థాయిలో ఉంటారు, వాళ్ళకి సంబంధించి
సరే, ఇంకోటి ఏం చేయాలంటే అట్లా కూడా పాపం మరి ఎకనామిక్లీ వీకర్ సెక్షన్స్కి ఏమైనా జాబ్స్ వస్తున్నాయి అంటే అట్లా కూడా వస్తలేవు.
అట్లా కూడా లేదు. అది ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది నిరుపేదల గురించి పెట్టింది, అలా అంటే ఆర్థికంగా బలంగా లేని వాళ్ళ కోసం పెట్టింది.
అలా ఉన్నోళ్ళకే మళ్ళీ అదే ఓసీలలో
వాళ్ళు ఇరవై ఎకరాలు ఉన్నోడు కూడా ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సర్టిఫికేట్ తీసుకొని తీసుకొని దాన్ని వినియోగించుకోవాలి.
సర్టిఫికేట్ తీసుకొని చేసి చేసుకొని మన జాబులు కొట్టి ఆల్రెడీ డిఎస్సి గురించి కూడా ఎగ్జాంపుల్ చెప్పిన, డిఎస్సిలో కూడా జియో ట్వంటీ నైన్ ద్వారా, అదే ఈడబ్ల్యూఎస్ ద్వారా, ఈడబ్ల్యూఎస్లో బీసీడీకి మూడు వందల ఇరవై ఎనిమిది మార్కులు వచ్చిన ఆయన విలువలేదు. ఇందులో ఇది బీసీడీలో ఈడబ్ల్యూఎస్లో పదిహేడు వందల ర్యాంక్ వచ్చిన పిలిచి ఆయన జాబ్ వచ్చింది, నాకు రాలే.
ఓకే, ఇది ఒక విషయం.
ఇది ఎక్కడ న్యాయం?
అయితే ప్రసన్న హరికృష్ణకు మద్దతు ఇచ్చారు. మీరు మీరు ప్రసన్న హరికృష్ణ దగ్గర వెళ్ళినప్పుడు ఏమన్నాడు ప్రసన్న హరికృష్ణ?
అవును. అయితే అన్నయ్యకు ఫోన్ చేసిన పదిన్నరకు నేను ఫోన్ చేసి, అన్నయ్య ఇట్లా నేను జనార్దన్, నేను జనార్దన్ అహ్మదాబాద్ అన్న కలుద్దాం అని అనుకుంటే, ఓకే బ్రదర్ వచ్చేసేది అని అడుగుతుంటే పోయినా, ఒక్కనే వెళ్ళినా, ఒక్కనే కార్ వేసుకుని పోయినా, ఎవరు లేరు, ఎవరు నమ్మలేక ఒక్కనే వేసుకొని పోయినా కారు.
మీరే పోయి కలిసిర్రు? యా, ఎవరు నమ్మలే.
పోయి అన్నయ్య పోయాను.
అంతేదో మోసం ఉందనుకుని మేము నమ్మలే.
అక్కడ మధు అన్న అని మా నాన్న ఇంకొక జక్ల మధు అన్న అని మా వాడు ఉంటాడు, నేను పోయి అప్రోచ్ అవుతుంటే లోపల కూర్చుని పెట్టారు. అన్నయ్య చిన్న ప్రెస్ మీద ఏదో ఇంటర్వ్యూ నడుస్తుంది, ఇంటర్వ్యూ మధ్యలోకి వచ్చేసింది అన్నయ్య. వచ్చి జనార్దన్ హవాయి బ్రదర్ అని చెప్పేసి అని అడుగుతాడు. అన్నయ్య గిట్ల గిట్ల జరిగి అవన్నీ నాకు తెలుసు అన్నయ్య
అంటే ప్రసన్న హరికృష్ణకు పోటీ చేయకముందు నువ్వు మీరు ఒకరికొకరు పరిచయమా?
పరిచయం. అన్న బర్త్డే రోజు కూడా విషెస్ చేసాను నేను, అన్న జనార్దన్ అహ్మదాబాద్ అన్న ఇట్లా అభ్యర్థి అంటే ఓకే thank you brother అంటే. మళ్ళీ మనం గ్రూప్ ఉంటుంది అబ్బా, ఇప్పుడు గ్రూపులు సృష్టించిన వాళ్ళు ఎమ్మెల్సీ గ్రూపులల్లా మేమిద్దరమే బీసీలను కొట్లాడుకునేది మళ్ళీ.
మళ్ళీ ఇద్దరు బీసీ కదా. ఓకే.
బీసీ యువనేత అని, బీసీ జననేత అని. అంటే నేను ఒక ఇద్దరు ముగ్గురు మల్టీమీడియా వాళ్ళని కూడా పెట్టుకున్నా, పోస్టర్లు వీడియోలు, ఇక వైరల్ అంటే ఓ రేంజ్లో వైరల్ అయినా మనం. వాళ్ళు కూడా ఒకనొక స్టేజ్లో అంటే వాళ్ళ చుట్టుప్రక్కల వాళ్ళు ఈ నామదాబాద్ వర్రా బీసీ తీసుకొని వస్తుండు.
అంటే ఇద్దరు బీసీలు కాబట్టి ఎందుకు అరే ఏదైనా బాబు నేను కష్టపడతా ఉంటే ఈ మళ్ళీ ఈ కథ ఎన్నో కొన్ని ఓట్లు చీలుతాయి కదా.
అదే ఈ ఈ బీసీ నినాదం తీసుకొని ఎన్నో కొన్ని ఓట్లు అయితే ఖచ్చితంగా వెళ్తాయి.
బీ ఇప్పుడు తెలంగాణలో బలంగా బీసీ నినాదం ముందుకు వస్తూ ఉన్నది, అంటే ఎప్పుడు లేని విధంగా ఉన్నది బీసీ నినాదం.
అవును అవును అవును
అటువంటప్పుడు ఒక బీసీ బీసీలు కూడా కన్ఫ్యూజ్ అవుతారు, సరే ఫస్ట్ పీరియడ్ సెకండ్ పీరియడ్ అని ఎంతో కొంత మిస్ అవుతుందని ఒక భయం ఉంటుంది లోపల, ఎందుకంటే అతను కష్టపడి
అనవసరం భయం ఉంటుంది. అవును. అన్నయ్య వెళ్ళిన తర్వాత కూడా ఒకటే అన్నారు, అన్నయ్య మనం అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నయ్య, మీరు మీ దగ్గరకు వచ్చినా మీకు నేను సపోర్ట్ చేస్తా, మనకు భవిష్యత్తుకు సంబంధించిన గ్యారంటీ ఇవ్వమని చెప్పిన ఒకటే, మీరు గెలవబోతున్నారు, నేను ఇట్లా చెప్పిన అదే రోజు చెప్పిన మీరు గెలవబోతున్నారన్న, ఏం లేదు భవిష్యత్తులో నా వెన్నంటూ ఉండాలి మీరు, నా తోడుండ తోడుంటాను మాట ఇది అని చెప్పిన.
ఓకే.
ఏమే బ్రదర్ అదేం లేదు, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడే నీ గురించి అర్థమైంది. ఇంతమంది ముప్పై మూడు మంది ముప్పై నాలుగు మంది రిజెక్ట్ అయ్యారు, ఒక ఎనిమిది మంది విత్డ్రా అయ్యారు, ఏ ఒక్కరు కూడా అన్న దగ్గరికి పోయి మద్దతు ఇవ్వాలి.
మేబీ ఇంట్లో ఇంట్లో కూడా కొన్ని కుట్రలు ఉంటాయన్న, కొందరు కావాలని పాపం ఒక డిఎస్పి అనుకుంటా, రిటైర్డ్ డిఎస్పి గంగాధర్, పాపం అతన్ని సరే సంథింగ్ అది ఏం ఎక్స్పెక్ట్ వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసారు వాళ్ళు ఏమి ఇస్తున్నారు అది లేదు అని పాపం పాపం ఒక రోజు ముందు ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చింది.
అదే అవును అవును గంగాధర్ అవును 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 ఏడ్చారు ఏడ్చారు
అటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి కుట్రపూర్తి. అంటే ఇప్పుడు ఎలక్షన్ ముంగట ఏదో ఒకటి చేయాలి, వాళ్ళను చల్లార్పాలి అంతే, అంతమందమే ఉంటుంది.
చల్లవారు
తర్వాత సంగతి తర్వాత. ఆయన ఏడ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోండి ఆయన భవిష్యత్తులో. అందుకని మనం క్లియర్గా ఉన్నామా లేదా, ఫస్ట్ మనం నిజంగా గెలుస్తామా గెలవని పక్కకెట్టి నామినేషన్ విత్డ్రా, ఒకవేళ నిజంగా విత్డ్రా చేసుకునే అవకాశం లేదంటే నామినేషన్ వేస్తే బెటర్ నాకు తెలిసి.
అయితే మనం రిజెక్ట్ అయినాక కూడా ఇప్పుడు అంతమందిలో కూడా ఏ ఒక్కరు కూడా అన్నకు సపోర్ట్ చేయలే, ఎందుకంటే భయపడ్డారు ఫస్ట్. మనం భయపడలే, మనం అదగర పార్టీ
అంటే అధికార పార్టీ అక్కడ అక్కడ అధికార పార్టీ ఉన్నది, ఆర్థికంగా బలంగా ఉన్నాడు, నిజంగా ఇటు మంత్రులు పెద్ద ఫోకస్ పెట్టారు దీని మీద.
ఫోకస్ పెట్టారు. వాస్తవానికి మనది రిజెక్ట్ అయితే అని ఎక్స్పెక్ట్ ఎవరు చేయలే, వీడు పోటీలే ఉంటాడు, వీడు గట్టి పోటీ ఇస్తాడనే ఆలోచన అందరికి కల్పించినాం మనం.
ఓకే.
అంటే karimnagar లో మ్యాక్సిమం అందరికీ రీచ్ అయిపోయింది పేరుగా, ఎంతమంది అయితే రిజిస్ట్రేషన్ అయి ఉన్నారో అంతమందికి జనార్దన్ పేరు రీచ్ అయినా చేసిన local. కానీ అది రిజెక్ట్ అయిన తర్వాత మనం ఈయనకు మద్దతు ఇచ్చుడుతోటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలామంది.
ఓకే.
అంటే నాకు సంబంధించిన వాళ్ళు కానీ లేకుంటే బయట వ్యక్తులు కానీ, అంటే మంచి పర్సన్ నువ్వు ఇచ్చినావు, నువ్వు ఎంచుకున్న డిసిజన్ కరెక్ట్. ఒకవేళ నేను సంచుల మాస్టర్కి ఇచ్చింది అనుకో, ఇక నన్ను తీసుకుపోయి ఏమో వారేద్దరు ఊరవతల
అంటే మీకు నామినేషన్ నామినేషన్ నిజంగా ఒక రిజెక్ట్ అయిన తర్వాత మీకు ఇతర అంజిరెడ్డి కానీ నరేందర్ రెడ్డి కానీ ఇలా అభ్యర్థుల నుంచి ఏమైనా ఫోన్ కాల్స్ లాంటివి ఏమైనా వచ్చినాయి?
వచ్చినాయి వచ్చినాయి అంటే వాళ్ళ నుంచి డైరెక్ట్ కాకుండా కూడా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తోటి మాత్రం వచ్చినాయి మనకు.
ఇస్తే బాగుంటుందని అడిగారు, వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అని అన్నారు.
బాగుంటుంది అని అంటే అట్లా కాదు, ఇవ్వమని డైరెక్ట్ డైరెక్ట్ ఇవ్వని వచ్చింది.
అయ్యో డైరెక్ట్ ఇవ్వమని
సరే ఏమైనా సంచులు చదువుతున్నా అది ఇది ఉంటుండే కావచ్చు, కానీ సరే భవిష్యత్ అయితే ఉండదు అన్న.
ఓకే.
ఈ ఇప్పుడు ఇప్పుడిప్పుడే మనం ఎదుగుతున్నాం, మనం ఒక ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళం, ఆ భావాలు అనేవి భావజాలాన్ని పోగొట్టుకోవద్దు మనం.
నిజంగా మరి ఆర్ఎస్ఎస్ అంటే ఇప్పుడు బీజేపీకి వైపు నీ అడుగులు పడాలి కదా.
అంటే వాళ్ళు మనల్ని అడగలే కదా అన్న, ఇప్పుడు వాళ్ళు అడగలేరు.
ఓకే.
మనం బీసీ నినాదం నడుస్తుంది మళ్ళీ, ఇప్పుడు మనం ఒక బీసీకి మద్దతు ఇవ్వాలి ఖచ్చితంగా.
తెలంగాణ అక్కడ అంజిరెడ్డి ఉన్నాడు.
అని ఆయన రెడ్డి ఉన్నాడు అక్కడ, అంజిరెడ్డి ఉన్నాడు, ఆయన మళ్ళీ ఆయన local పర్సన్ కాదు, ఆయన ఎవరికి తెలియదు.
ఓకే.
కాబట్టి మనం అంటే ఏంటంటే మనం ఒక భావజాలం ఉన్న వ్యక్తి ఎట్లుంటారంటే బీసీ బీసీ నినాదం నడుస్తుంది, బీసీలు బలపడాలి అప్పుడే కదా అన్న. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మేము నెక్స్ట్ జనరేషన్ పొలిటీషియన్ కావాలంటే ఇప్పుడు బీసీ పొలిటికల్ కావాలంటే బీసీలు ఇవ్వాలి కదా.
ఓకే. పొలిటికల్ బీసీకి సపోర్ట్ చేయాలి.
కాబట్టి ఖచ్చితంగా అన్నకు బీసీ బిడ్డగా బీసీ బిడ్డకి మద్దతు ఇస్తున్నాను. అదే రోజు నైట్ పదిన్నరకే వీడియో బయట పెట్టేసిన, పెట్టేసి తెల్లారు లేను నేను నిజామాబాద్ వెళ్ళిపోయాను. ఈడ ఉంటే ఈడ ఈడ మళ్ళీ ఏం ఏం చేస్తారో తెలియదు. అన్నకి చెప్పిన, అన్న ఏంది పరిస్థితి అంటే నిజామాబాద్ కాడ కొద్దిగా మనకు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది జనార్దన్ అన్నాడు. దాంతో నేను ఎందుకన్నా నేను ఇన్ఛార్జ్ తీసుకుని వెళ్ళిపోతా అని చెప్పేసి వెంటనే తెల్లారి ముళ్ళ ముట్ట చదువుకుని వెళ్ళిపోయినా డైరెక్ట్. వెళ్ళిపోయి అక్కడ మంచి అగ్రెసివ్ టీం ఉంది, వాళ్ళందరినీ అటాచ్ చేసుకున్నా, బూస్టప్ ఇచ్చినా, మనం తిరిగే తిరిగినాం, ఒక మంచి మీటింగ్ పెట్టినాం. ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండు తారీఖు మీటింగ్ అయింది, సక్సెస్ అయింది. మూడు వందల యాభై మంది అనుకుంటే ఆరు వందల యాభై మంది గ్రాడ్యుయేట్స్ వచ్చారు ఓన్లీ.
నిజామాబాద్లో నరేందర్ రెడ్డి సభ పెడితే ఫెయిల్ అవడానికి కారణం ఏంది? నిజంగా మంత్రి సీతక్క వచ్చినా కానీ సభకు నిర్మల్, ఓకే నిర్మల్, దానికి సంబంధించి నిజం బైన్స్ అనుకుంటా, బైన్స్
అది నిర్మల్, నిర్మల్, అవును నిర్మల పెట్టింది. సీతక్క వచ్చింది నిర్మల్కి, నిర్మల బయట సార్.
సీతక్క వచ్చింది బైన్స్ అనుకుంటా. అది ఏమన్నా తెలుసా మీకు దాని గురించి?
అయితే వాస్తవానికి ఏంటి అని అంటే వీళ్ళు పెళ్ళిళ్ళ సీజన్ కాదు అంటే అన్న పెట్టింది పెళ్ళిళ్ళ సీజన్లే కదా, అన్నకి రాలేదా?
పెళ్ళిళ్ళ సీజన్ అని వీళ్ళు చెప్తున్నారు. మరి పెళ్ళిళ్ళ సీజన్కు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ
అన్న నిర్మల సభ పెట్టిండు, ఆ రోజు కూడా బొచ్చెడు పెళ్ళిళ్ళు ఉన్నాయి.
అవును.
మేము పెట్టిన నిజామాబాద్ సభలో కూడా మస్తు పెళ్ళిళ్ళు ఉన్నాయి. కాకపోతే అంతా ఏంది అని అంటే వీళ్ళు కార్యకర్తల స్థాయిలో వీళ్ళు ఏం చేసారంటే వీళ్ళ మైనస్ ఎక్కడైందని చెప్తా ఒక మైనస్, ఈయన ఎవరిని కార్యకర్తలు నమ్మలే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వీళ్ళ విఎన్ఆర్ టీమే తిరిగింది.
అవును, వీళ్ళ టీం ఒకటి విఎన్ఆర్ టీం అని ఈయన పెట్టుకొని
ఇది తిరిగేసరికి ఈ కార్యకర్తలకు కోపం వచ్చాయి. అంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడినా
అరే కార్యకర్తలు జెండా మోసిన వాళ్ళం మేము, కనీసం ఈయన ఎక్కడ కూడా కార్యకర్త కాదు, జెండా మోసినోడు కాదు, కనీసం కాంగ్రెస్ పార్టీ గురించి కష్టపడ్డాడు కూడా నరేందర్ రెడ్డి కాదు.
ఇప్పుడు మీరు ఎక్కడన్నా ఒక్క దగ్గర ఒక స్లోగన్ విన్నారా అన్న, నరేందర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, జై నరేందర్ రెడ్డి అని?
లేదు లేదు లేదు, కాంగ్రెస్ పార్టీ విన్నే కాంగ్రెస్ పార్టీ అటు డబ్బులు, ఇది రెండో విషయం.
డబ్బు ఏది చేసినా కూడా అన్న ఇవాళ గ్రాడ్యుయేట్స్ నమ్మరు. సరే నువ్వు సాధారణ ఓటర్ పరిస్థితి ఇచ్చిపెట్టి, ఇది ఎమ్మెల్యే కాదు, ఇది ఒక నలభై రెండు నియోజకవర్గాల ఉన్న భవిష్యత్తు ముచ్చట.
అవును. ఇది ఏంటంటే ఇప్పుడు ఒక గుంపంతా ఒక్కొక్కడ జమ చేసి ఓ నాలుగు ఫుల్ బాటిల్ అప్పచెప్పి, లేకపోతే ఇంత ఏదో తాయిలాలు అప్పచెప్పి అవి గుద్దుపోరా అంటే గుద్దటానికి ఇది అంత సింపుల్గా ఏముండదు.
అవును, ఏ లేదు అంత సీన్ ఇచ్చినా కూడా ఏ పరిస్థితులు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు డైలమాలు ఉన్నారు.
అవును.
మేము ఇంత ఖర్చు పెట్టినాం, ఇంత ఇచ్చినా అసలు లోపలికి వెళ్తే ఓటు ఎవరికి ఇచ్చింది
ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత లెక్క బయటపడుతుంది, ఎవరిని ఎవరికి ఇచ్చినావు, ఎవరు నొక్కేసిండు, ఎవడు ఇదంతా.
లెక్క బయట. మళ్ళీ రిటర్న్ అడిగిన అడుగుతారేమో చూసుకోరు మరి. ఫోన్ పేలు గూగుల్ పేలు కొట్టించుకున్నారంట,
ఇవి చూసుకో, చాలా చాలా మంది కొట్టారు ఫోన్పే గూగుల్ పేలు చాలా మంది.
మళ్ళీ రిటర్న్ అడుగుతారు మిమ్మల్ని. నువ్వు ఖచ్చితంగా మీరు వెయ్యికి రెండు వేలు మీ దగ్గర వసూలు చేసే ప్రయత్నం చేస్తారు చూడు.
అంటే ఈ ఈ తిరిగిన అనుభవంలో మీకు ఎదురైన అనుభవాలు ఏంటి? నిజంగా ఈ అన్న కోసం, ప్రసన్న కృష్ణ కోసం మీరు చేసిన ప్రచారంలో మీకు ఎదురైన అనుభవాలు ఎట్లుండి?
అయితే వాస్తవానికి నేను ఫస్ట్ నిజామాబాద్ పోయిన తర్వాత అంటే నేను చాలా తక్కువ టైం కదా, మా అంటే ఒక పది రోజుల ముందు ఎలక్షన్ ముందే ఆయన దగ్గరికి పోయి మద్దతు ఇచ్చిన కదా.
ఓకే.
అయితే పోవుడితోటే నిజామాబాద్ పోయినా కదా, నిజామాబాద్ ఊరితోటి అక్కడ నేను ఏమనుకున్నా అంటే నేనే ఇన్ఛార్జ్, ఎవరు లేరు అక్కడ అనుకు నేను అనుకున్నా.
అనుకుంటా టీం ఉంది.
అడిగేసరికి ఆల్రెడీ టీం ఉంది, టీం పనిచేస్తారు. కాకపోతే వాళ్ళకి బూస్టప్ బూస్టప్ కావాలి. బూస్టప్ అంటే ఇక్కడ ఇంకా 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 తిరగడానికి ఎంకరేజ్ చేసే వాళ్ళు కావాలి.
ఎంతో కొంత ఎంకరేజ్ చేసేటానికి
ఇప్పుడు లైబ్రరీలోకి పోతే మాట్లాడే వాళ్ళు ఉన్నారు అక్కడ కూడా, ఒక లీడర్ ఒక బ్యాక్ బోన్ లెక్క ఒక అనుభవం ఉన్న పర్సన్ కావాలంటే పోయేసరికి వాళ్ళంతా రెడీ ఉంది అక్కడ, మంచిగానే ఉన్నారు వాళ్ళంతా పిల్లలు.
ఒక లీడర్ లెక్క, ఒక బ్యాక్ బోన్ లెక్క.
దేవేందర్ జాదవ్ అని, రవినాయక్ అని, భోజరాజ్ అని, నాగరాజ్ అని, తర్వాత సంపత్ యాదవ్ అని, సంపత్ నాయక్ అని, వీళ్ళంతా పిల్లలు బాగానే అగ్రెసివ్ పనిచేస్తారు అక్కడ. మనం పోయింది ఏంటంటే అక్కడ పోయేసరికి మనకు local లో మనకు కొద్దిగా గ్రిప్ ఉంటుంది కాబట్టి ఆయన నందిపేట అని ఆర్మూర్ అని ఇటు బాగా తిరిగినాం.
ఉమ్. ఉమ్.
ఆర్మూర్ బాగుంటుంది ఓటర్ నమోదు చెప్పిన ఇంతకుముందు ఐదు వేలు అయితే అక్కడ ఐదు వేలు అయింది అంటే అక్కడ ఒక రెండు వేలు మనం చేయగలిగినాం.
ఉమ్. ఉమ్.
బాలు అని అక్కడ ఆర్మూర్లో ఉంటాడు.
అంటే ఇది ఒక విషయం అన్న, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఒక టాక్ పబ్లిక్లో, అంటే కావాలని బీజేపీ కొన్ని ప్రచారాలు చేస్తుందో తెలియదు కానీ నిర్మల్ నిజామాబాద్ ఏరియాలలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఏ ఉంటుంది, నిజంగా ప్రసన్న హరికృష్ణకు అంత ఉండకపోవచ్చని ఒక అంటే ఒక మాట అంటున్నారు. దాన్ని నిజంగా దాన్ని చూడొచ్చు అట్లా ఎట్లుంటుంది?
అక్కడ నిరు నిరుద్యోగులంతా ఒకటే అన్న. ఫస్ట్ గ్రాడ్యుయేట్స్లో నిరు నిరుద్యోగిత బాగున్నది.
ఓకే,
ఇప్పుడు ఏ పార్టీ వచ్చినా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఏం చేయలేదు, ఇప్పుడు వచ్చే సంవత్సరాల్లో కాంగ్రెస్ కూడా ఏం చేయలేదు వాళ్ళకి.
ఏం చేయాలి?
వీళ్ళు ఏం చేసారంటే బీసీ నినాదం కూడా నడిచింది. ఇప్పుడు ఆ
వీళ్ళు సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు వీళ్ళు కాంగ్రెస్.
చెప్పారు చెప్పారు ఇంతవరకు ఏది కూడా అసలు ఎంత ఇచ్చారో కూడా ఎవరికి క్లారిటీయే లేదు. ఆ జీవో ట్వంటీ నైన్ ఈడబ్ల్యూఎస్ తెచ్చి ఇంకా దెబ్బ పడ్డది వాళ్ళకి. ఇంకా బీజేపీ అంటావా క్యాండిడేట్ తెలియదు, ఫస్ట్ వాయిస్ లేదు ఆయనకు, వాయిస్ లేదు, జనాలల్లో వాయిస్ లేదు కాబట్టి
చిన్నమైల్ అంజిరెడ్డి నిజంగా ఆయన ఎక్కడ మాట్లాడక పెద్దగా వినబడ్డట కనబడదు.
వినవాలి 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 ఆయన మాట్లాడలే, నరేంద్ర సార్ కూడా ఏం పెద్ద మాట్లాడినట్టు వినవాలి.
నరేందర్ రెడ్డి కూడా ఏమంటారు.
ఒక ప్రసన్న కృష్ణ సార్ వాయిస్ మాత్రమే బయటికి వెళ్ళాడు.
నాకు తెలిసి నరేందర్ రెడ్డి ఈ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఇవి నడిపించుకుంటేనే బెటర్, రాజకీయంలోకి దిగపోతే బెటర్. ఎందుకంటే ఆయన డబ్బు డబ్బులు ఖాళీ చేయడానికి కొందరు, అంటే గతంలో మనం ఎంపీ సీట్ల కోసం ఎట్లా జరిగిందని తెలుసు, ఇప్పుడు కూడా అదే జరిగిందేమో అనిపిస్తుంది నాకు.
ఇక రాడు ఇక. అవును అవును ఇక అయిపోయింది ఇక రాడిగా. ఈ దెబ్బతోటి నాకు తెలిసి రాజకీయాలలోకి రాడిగా, కాంగ్రెస్ పార్టీతో జోలికి కూడా ఓడనే అనుకుంటున్నా. నాకు తెలిసి వీళ్ళు వీళ్ళు కావాలనే సంచులు ఖాళీ చేస్తారా.
ఆయన విషయం ఏంటంటే ఇక్కడ నరేందర్ రెడ్డి దిగిండు అనుటితోనే ఇక్కడ కాలేజీకి సంబంధించిన తన తల్లిదండ్రులు మా రక్తం తాగిండు, మేము ఎందుకు ఓటేయాలని ఒక బాగా బలంగా బలంగా
ఇప్పుడు మళ్ళీ ఇంకో భయం స్టార్ట్ అవుతుంది, అమ్మ వీడు ఓడిపోతే పైసలు ఏడ వేస్తారు ఈయన, మళ్ళీ ఫీజులు వేస్తారేమో అనే భయం కూడా స్టార్ట్ అవుతుంది.
ఇది ఫీజులు ఫీజులు పెంచినా కానీ ఏం అంత ఈజీగా ఉండదు.
అదే అదే ఉంటుంది, ఎందుకు ఉంటుంది అన్న.
అంటే మే మేబీ మీకు ఎదురైన అనుభవాలల్లో నిజంగా ప్రసన్న హరికృష్ణకు చేసిందే బెటర్ అనిపించిందని ఒక సన్నివేశం ఏదైనా ఉందా?
ఇప్పుడు చాలా అనిపించింది, చాలా అనిపించింది. ఎట్లా అంటే ఒక రామ సైన్యంలో తోడైనట్టు అనిపించింది. అంటే ఒక రాముడు సీత సీతారాముడు.
నేను వేరే రూట్ ఎంచుకుంటే నేను మిస్టేక్ అయిపోతున్నా, నాకు పేరు బదనాం అయిపో అనిపించింది.
నేను మిస్టేక్ అయిపోయా బదలం కాదు అసలు మార్కెట్లో తలెత్తుకొని తిరగలేకపోదు నేను. ఈరోజు ధీమాగా తలెత్తుకొని తిరుగుతున్నా. ఫోన్లు చేసి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. అంటే అన్నయ్యకి చెప్పాల్సిన కంగ్రాచులేషన్స్ జనార్దన్కి చెప్తున్నారు. జనార్దన్ అహ్మదాబాద్కి ఫోన్లు వస్తున్నాయి కంగ్రాచులేషన్స్ జనార్దన్ అని.
జనార్దన్
ఈ స్థాయి అప్పుడు ఉండదు కదా.
అవును.
ఎన్ని డబ్బులు పెడితే ఆ స్థాయి వస్తుంది చెప్పండి, ఆ పేరు వస్తుంది. రేపటి నాడు ప్రసన్న హరికృష్ణ సార్ గెలిస్తే ఆయన దగ్గరికి అప్రోచ్ కావాలంటే ఎవరి దగ్గరికి వస్తారు జనాలు?
జనార్దన్ కలవాలి అంటే అట్లా మీరు కష్టపడ్డారు కాబట్టి చెప్తున్నా.
అంటే అంటే చిన్నగా ఉడత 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 భక్తి. ఇప్పుడు నా నా నేను ఒకటే అనుకున్నా మొన్న కూడా అన్న వాళ్ళతో అన్న కూడా, ఎందుకంటే ఇది రామరావణ యుద్ధం లెక్కనే నడిచింది.
అవును.
ఒక రామ రాముడు సీతారాముని సైన్యానికి అంటే ప్రసన్న హరికృష్ణ సీతారాముడు ఆ సైన్యంలో ఒక ఉడత లెక్క నేను కూడా అలా జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
అవును.
అంటే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఇక ఓన్గా నేను ఎంత ప్రచారం చేసుకోవాలో అంత ప్రచారం చేసేసిన అన్నయ్య గురించి. నా అందరు కూడా అన్నారు నువ్వు పెట్టుకోవాల్సిన స్టేటస్లు అన్నయ్య స్టేటస్లు పెట్టుకుంటున్నావు, ఏం బాధ లేదు, గెలిచే వ్యక్తి మంచి వ్యక్తి, భవిష్యత్తులో మంచి రాజకీయ భవిష్యత్తు చూపిస్తాడు అందరికీ.
అంటే మీకు మీ నామినేషన్ నిజంగా రిజెక్ట్ అయిన బాధ కన్నా అన్న గెలుస్తున్న సంతోషం ఎక్కువ ఎక్కువ
సంతోషం ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువ ఉంది. అది అది ఒకటే రోజు ఉండే. అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే నేను మాట్లాడిందో, అన్నయ్య నాకు ఒక హామీ ఇచ్చిండో, అప్పటి నుంచి నేను అసలు నాకు ఆ బాధనే లేదు. నేను కరెక్ట్ డైరెక్ట్ వెళ్ళిపోయి అగ్రెసివ్గా వర్క్ చేసిన. ఒక వన్ డే బాధపడ్డా. ఎంత బాధపడ్డా అంటే చెప్పలేకపోయినా. అంటే నా గురించి నేను నా గురించి నేను చెప్పుకున్నది అన్నయ్య గురించి చెప్పడం అనేది ఒక వన్ డే కొద్ది ఇబ్బంది అయింది.
ఇక ఏదైనా ఏదైనా కొంచెం
తర్వాత మళ్ళీ దాన్ని అలవాటుగా మార్చుకొని అన్నయ్య కోసం ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డా. అన్నయ్యకు మాట ఇచ్చినా నిజామాబాద్ తీసుకొస్తా అని చెప్పేసి నిజామాబాద్ని ఖచ్చితంగా ఓటర్ నమోదు చేయించి ఎనిమిది వేల ఓట్లు ఖచ్చితంగా నిజామాబాద్ నుంచి పడతాయి. అట్లా చేసినాము.
అంటే ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ రేపు ఎలక్షన్ అనగా కొన్ని వీడియోలు, ఒక వీడియో బ్రేకింగ్ news అంటూ, సరే ఛానల్ పేరు లేదు, అది ఎక్కడి నుంచి వచ్చింది కూడా తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. లాస్ట్ మూమెంట్లో అందరికీ తెలిసిన విషయమే.
మాకు కూడా వచ్చినాయి అవి.
లాస్ట్ మూమెంట్లో అదేమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా కనబడుతుంది?
ఏం లేదన్న, అది అంతకుముందు అన్నయ్య ఏముండదు, ఎందుకు నమ్ముతారన్న?
పట్టభద్రులు నమ్మే అవకాశం ఉందా మీ
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసము ప్రయత్నించారు. ప్రయత్నించినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోయిండు, అదే వీడియో అది అంతే. ఈ డబ్బులు గీబులు అంతా ఫేక్ news. గంత గంత పెద్ద ముచ్చట ఎలక్షన్ ఒక్కరోజు ముందు ఎందుకు వస్తుంది మీ దగ్గరికి?
అదే అదే జయముఖి.
ఇప్పుడు ఆయన అంతకుముందు కాంగ్రెస్ టికెట్ వేస్తే బీసీలకు ఇవ్వకుండా మోసం చేసింది.
ఇక చాలామంది బీజేపీ వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో, సోషల్ మీడియా కానీ YouTube channel B J P Congress party ticket ఆశించిండు, అడిగిండా లేదా అడిగిండా లేదా చెప్ప, అది ఓపెన్ సీక్రెట్, అది అది ఓపెన్ సీక్రెట్, అది తెరిచిన పుస్తకం, అది డైరెక్ట్ అధిష్టానం కాంగ్రెస్ అధిష్టానమే చెప్పింది.
ఓపెన్ సీక్రెట్ అడిగింది కదా మరి
ఏది వెలిచాల వినోదరావుకు, వెలిచాల రాజేంద్రరావుకు, నరేందర్ రెడ్డికి, ప్రసన్న హరికృష్ణకు ముగ్గురు వ్యక్తులను హైకమాండ్కు పంపించింది.
ఈ ముగ్గురులో ఎవరు?
ఇందులో నరేందర్ రెడ్డి సరే ఆయన వెనక ముల్లెలు చూసి ఇచ్చిందా సంచులు చూసి ఇచ్చిందా అన్న విషయం పక్కకెడితే
ఇక మధ్యలో అమిగోస్ అమిగోస్ రమణారెడ్డి కూడా ట్రై చేసిర్రు, ఆయన కూడా ట్రై చేసిర్రు.
అది ఇచ్చింది, అది ఓపెన్ సీక్రెట్. దాన్ని పెద్ద ఎత్తున ఏదో వైరల్ చేద్దామని చూసింది కానీ ఏదైనా పట్టభద్రులు ఏమన్నా నమ్మలే క్లియర్.
నమ్మలేదు, అందరికీ తెలుసు కదా. మీరు బీసీలకి టికెట్ ఇవ్వకుండా మోసం చేసింది మీ కాంగ్రెస్ పార్టీ.
అవును, ఇదో ఇదొకటి ఏంటంటే ఇక్కడ
మీరు ఇస్తే ఈరోజు మీ పేరు ఎంత ఉంటుండే కాంగ్రెస్ పార్టీకి?
వీళ్ళు ఎవరెవరైతే ఇప్పుడు బీసీలకు వ్యతిరేకంగా పనిచేసారో వాళ్ళని మేము తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం, మా బీసీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. మీరు ఎన్ని చేసినా కానీ బీసీ ప్రజలు, ముఖ్యంగా బీసీలు బీసీల పైన వ్యతిరేకంగా ప్రచారం చేసిన వాళ్ళని మేము హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటాం.
అంతే. ఇంకోటి ఏంటంటే బీజేపీ కార్యకర్తలకు మేము మల్కా కొమరయ్య సార్కి మేము సపోర్ట్ చేసినాం, ఇంటర్నల్గా మేము సపోర్ట్ చేసినాం, మా టీం సపోర్ట్ చేసింది, మేము సార్కు ఓట్లు వేయించినాం.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి బీజేపీ కార్యకర్తలు అగ్రెసివ్ కాకండి, వ్యతిరేకమైన అన్న మీద పెట్టడం కూడా కరెక్ట్ కాదు అది. సరే ఎంత పెట్టినా కూడా జరిగేది జరుగుతూనే ఉంటుంది. అక్కడ మల్కా కొమరయ్య సార్కి వెళ్తారు, ఇక్కడ ప్రసన్న హరికృష్ణ సార్కి వెళ్తారు. బీసీ నినాదం అనేది గట్టిగా చూపిద్దాం మనం.
ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణలో మూడింటికి మూడు బీసీలకు గెలుస్తారని ఒక పబ్లిక్లో టాక్ వచ్చేసింది. బీసీలే గెలుస్తారని పూల రవీందర్ లేకపోతే సుందర్రాజు యాదవ్, ఈ ఇద్దరు వ్యక్తులలో.
అవును, నల్లగొండ కూడా పూల రవీందర పూల పూల రవీందర్ అన్న, సుందర్ రాజ్ యాదవ్, ఇద్దరు ఇద్దరు సుందర్ రాజ్ యాదవ్, పూల రవీందర్, వాళ్ళిద్దరిలో కూడా బీసీ మొత్తానికైతే ఈసారి బీసీ నినాదం గట్టిగానే పడుతుంది.
అంటే రానున్న రాజకీయాలలో మీరు నిజంగా ఒక ఎమ్మెల్యేగా ఇంకా ఇంకా ఏదైనా ఆశిస్తున్నారా? మీ రాజకీయ పరిణామాలు ఎట్లా ఉంటాయి?
అయినా వాస్తవానికి జనాలకు సేవ చేద్దామనే ఆలోచనతో దిగినాం.
ఓకే.
సరే భవిష్యత్ కార్యాచరణ అది కార్పొరేటరా, ఎమ్మెల్యేనా, లేకపోతే ఒక జెడ్పీటీసీయా, ఏదో మొత్తానికైతే ముందుకు పోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. దాని కార్యాచరణ ఎట్లుంటుంది నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ తర్వాత, అన్నయ్య గెలుపు తర్వాత అన్నయ్య అన్నయ్యది ఎట్లుంటుంది రూట్ అనేది, తర్వాత నా రూట్ కూడా నేను జనసేన వాళ్ళకు వాళ్ళకు అటు అప్రోచ్ అయినా కాబట్టి అటు ఎట్లుంటుంది ఇట్లా ఎట్లుంటుంది. ఈ ఈ వన్ మంత్ లోపల మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ లోపల కార్పొరేటర్ చేయడమా సరే ఏదైనా కూడా స్టార్టింగ్ పాయింట్ అనేది చిన్నదాన్ని స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడు పేరు వచ్చింది karimnagar లో, ఏ ఎక్కడ ఏ ఎక్కడ వార్డులో వేసినా కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి మనకు. ఒక బీసీ దగ్గర తీసుకొని మన బీసీలు ఎక్కువ ఉన్న దగ్గర తీసుకొని అక్కడ చేస్తాం ఖచ్చితంగా.
అంటే ఏదైనా పార్టీ తరఫున వెళ్ళే అవకాశం కనబడుతుంది
అదే పార్టీ అంటున్నా జనసేన జనసేన ఉంది, జనసేన నుంచే మ్యాక్సిమం వెళ్ళే అవకాశం ఉంటుంది.
జనసేన.
అది ఇప్పుడు ఈ రిజల్ట్ తర్వాత అప్కమింగ్ ఎట్లుంటుంది అనేది అప్పుడు నేను ఒకసారి అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది మళ్ళీ.
ఓకే, ఇది మొత్తానికి న్యాంతాబాద్ జనార్దన్ అన్న చెప్పిన ముచ్చట. నిజంగా ప్రసన్న హరికృష్ణ గెలుపుతోని అంటే తన ఓటమి అంటే తన నామినేషన్ రిజెక్ట్ అయిన బాధను లోపల పెట్టుకొని ప్రసన్న హరికృష్ణ గెలుస్తున్నానే సంతోషాన్ని చాలా అందరికీ పంచిండు. ఇది మొత్తానికి మాట ముచ్చట. ప్రసన్న హరికృష్ణ గెలుపులో కీలకంగా వ్యవహరించిన జనార్దన్ అన్నతో నమస్తే. ఉంటా మరి, చూస్తూనే ఉండండి టీఎంఆర్.